కుంభరాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, ఐదుగురు మంచి, ముగ్గురు చెడు. పదకొండు ఆదాయం ఉంది కనుక ఎంతటి కార్యక్రమాన్నైనా విజయపదంలో నడపవచ్చు అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ గ్రహాలు అనుకూలిస్తేనే మనం ముందుకు సాగుతాం. కుంభరాశి వారికి కూడా శని శుక్రుడికి నీచస్థానంలో ఉండడం వలన ఏ కార్యక్రమం చేసినా అది నిర్విఘ్నంగా జరగకపోవడం, అన్ని విధాల ఆటంకాలు ఏర్పడడం, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళే వారికి ఆటంకాలు ఏర్పడడం, ఈ శని శుక్రుడు బాగాలేకపోవడం వలన ఆరోగ్యంలో ఒడిదుడుకులు రావడం, ద్విచక్ర వాహనం పైన వెళ్ళే వారికి పడడం, దెబ్బలు తాగడం అలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి కుంభరాశి వారికి. అందు గురించి కుంభరాశి వారు శుక్రుడికి శనికి పూజలు చేస్తూ శుక్రవారం రోజు, శనివారం రోజు, శనివారం రోజు నల్ల నువ్వులు, శుక్రవారం రోజు బొబ్బెళ్ళు దానం చేస్తూ శుక్రగ్రహానికి శనిగ్రహానికి పూజాది కార్యక్రమాలు జరిపిస్తే అనుకూలమైన అనుకూలమైన అనుకూలంగా ముందుకు వెళతారు. ఈ కుంభరాశి వారికి ఆగస్టు వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుంభరాశి వారు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహిస్తూ మాట్లాడాలి. ఎందుకంటే శుక్రగ్రహానికి శని నీచస్థానంలో ఉండడం వలన మాటలు కఠినంగా మాట్లాడడం వలన దగ్గరి వారు కూడా దూరమైనటువంటి దూరమయ్యేటువంటి సమయం కనుక జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ఈ కుంభరాశి వారు అన్నీ కూడా ఇబ్బందులన్నీ కూడా తొలగింపజేసుకోవాలి అంటే శుక్రుడికి శనికి పూజలు జరిపిస్తూ ఆ తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తూ నిత్యం కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం పఠిస్తూ ఉంటే అన్నీ కూడా మనం ముందుకు వెళ్ళవచ్చు. అలాగే కనకధారా స్తోత్ర పారాయణం చేస్తే లక్ష్మీ అనుగ్రహం పొందవచ్చు. ఇలాంటి పూజా కార్యక్రమాలు జరిపిస్తూ ముందుకు వెళ్లాల్సిన సమయం వీరికి ఉంది. అలాగే ఆగస్టు నుండి ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉండేటువంటి సమయం ఆసన్నమైంది, ఆసన్నమవుతోంది. ఆగస్టు నుండి డిసెంబర్ వరకు ఈ కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది కనుక మీరు కుంభరాశి వారు ముఖ్యంగా వ్యాపారాలు వ్యాపారం నూతన వ్యాపారాలు ప్రారంభిస్తే చక్కని లాభాలు వచ్చి ఉన్నత స్థానంలో ఉండేటువంటి అవకాశం.
రాజకీయంలో ఉండే వారికి రాజకీయ పరంగా దినదినం అభివృద్ధి చెందడం, వ్యాపారంలో ఉండే వారికి చక్కని కలిసొచ్చే అవకాశం, విద్యార్థులు ఉత్తీర్ణత చెందడం, మంచి ర్యాంకులు సాధించడం, అలాగే ఆరోగ్యార్థులందరికీ కూడా ఆరోగ్యం సహకరించడం, భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పొందడం, కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడాన్ని కూడా శుభ సూచకాలు జరుగుతూ ఉంటాయి ఈ కుంభరాశి వారికి. కుంభరాశి వారు ఆగస్టు వరకు అది జాగ్రత్తగా మాట్లాడుతూ అందరినీ కూడా మిత్ర మిత్ర స్వభావంగా చూస్తూ మిత్రుల్లాగా ప్రోత్సహిస్తూ ముందుకు వెళితే ఇలాంటి మంచి విజయాలను పొందవచ్చు. మనం ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు కుంభరాశి వారు.